జగన్మోహన్ రెడ్డి గారండి పాపం మన ప్రెస్ మీట్లో చిన్న మాట వదిలేశాడండి. ఇదేం దేశం అన్నాడు. మన భారతదేశాన్ని, స్వయంగా మన భారతదేశాన్ని ఇదేం దేశము, ఈ సెక్యులర్ దేశమేనా అన్నాడు. ఆ మాట భారతదేశం మొత్తం మీద అందరూ కూడా తప్పు పట్టుకున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి, ఓ మాజీ ఓ దివంగత నేత ముఖ్యమంత్రి స్థానంలో ఉండి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినటువంటి రాజశేఖర రెడ్డి కుమారుడు అయి ఉండి ఇతని నుంచి ఈ మాట రావచ్చా? ఇదేం దేశం అంటే ఇతను పరాయి దేశం కూడా, ఏదైనా పాకిస్తాన్ నుంచి వచ్చాడా, లేదా జపాన్ నుంచి వచ్చాడా, ఏంటి ఇతని మాటలకు అర్థం ఏంటి అని జనం ఇతను పైన ఓ రేంజ్లో ఓ స్థాయిలో విరుచుకుపడతా ఉన్నారు. ఇతను ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో ఏమంటాడంటే ఇతను ఇతనికి కూడా పాపం ప్రెస్ మీట్స్ అలవాటు లేవు, అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు. దీనికి తోడు పదకొండు సీట్లకే పరిమితమయ్యా అని ఫస్ట్రేషను, ఇవన్నిటితోటి పాపం మాట తూలేస్తున్నాడు ఇతను. ఏమంటాడంటే ఇతను, నేను తిరుపతి వెళ్తే నన్ను అడ్డుకుంటున్నారు, నాకు నోటీసులు ఇచ్చారు, నన్ను డిక్లరేషన్ ఇమ్మంటున్నారు, ఇదే ఇది పైగా సెక్యులర్ దేశం అంటారు, ఇది సెక్యులర్ దేశమేనా అని అడిగాడు. యాక్చువల్లీ తిరుపతి టీటీడీ నార్మ్స్ అవి, డిక్లరేషన్ ఇవ్వాలి. జగన్ గారికి గుర్తుండే ఉంటుంది, అబ్దుల్ కలాం ఆజాద్ గారు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఆయన ఇచ్చి వెళ్ళాడు. ఆయన డిక్లరేషన్ ఎప్పుడు వచ్చాడు? తిరుపతి వచ్చాక ఇవ్వలేదు. తిరుపతి బయలుదేరే ముందు ఢిల్లీలోనే డిక్లరేషన్ ఇచ్చేసాడు. అది ఇచ్చేసప్పుడు తిరుపతి వచ్చాడు, ధ్వజస్తంభానికి సాష్టాంగ నమస్కారం కూడా చేశాడు. అబ్దుల్ కలాం ఆజాద్ చేశాడు. కొన్ని కొన్ని పత్రికల్లో ఫైల్ ఫోటో కూడా వేస్తున్నారు, కావాలంటే మనం చూసుకోవచ్చు. మరి అటువంటి వ్యక్తే చేసినప్పుడు డిక్లరేషన్ ఇవ్వడానికి ఇతను బాధ ఏంటి? డిక్లరేషన్ ఇవ్వలేదు, చెప్పేచ్చు కదా, నేను డిక్లరేషన్ ఇవ్వను, డిక్లరేషన్ ఇవ్వటం నాది కాదు, అది నా మతం కాదని చెప్పేచ్చు కదా. అది మానేసి నా మతం మానవత్వం అంటాడు. మానవత్వం అంటే ఇతనికి ఉందా మానవత్వం? ఎవరికి లేదా? ఓకే, ఆ మానవత్వం అనే దానికి మన హోమ్ మినిస్టర్ ఆమె గట్టిగా చెప్పింది, నీ నుంచా మానవత్వం, నీ చెల్లిని ఏం చేసావు, నీ తల్లిని ఏం చేసావు, నీ బాబాయిని ఏం చేసావు, ఇవన్నీ ఏదో పొలిటికల్గా చెప్పుకొచ్చింది. ఓకే, అది విశ్లేషణలో మనం చెప్పకూడదు అనుకోండి. మరి అతను మానవత్వం అనే మాట అనేసరికి అన్ని రకాలుగా వస్తున్నాయి కౌంటర్లు. అవన్నీ పక్కనెడితే ఆఖరికి దేశాన్ని నిందించే స్టేజ్కి వచ్చేసాడు ఇతను. భారతదేశం సెక్యులర్ దేశం, ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం, ఎంతో మహనీయుల త్యాగ ఫలితమైనటువంటి స్వాతంత్రం తెచ్చినటువంటి ఈ దేశాన్ని అతను ఇదే దేశం అంటాం, అది సబబేనా? అది న్యాయమేనా? అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అనదగ్గ మాటేనా అది? సో ఇది దేశవ్యాప్తంగా పెద్ద చర్చగా మారింది. దీనిపైన కూడా ఇతను వివరణ అడుగుతారు, అడిగి తీరుతారు ఖచ్చితంగా. ఒక ఇండియన్గా, ఒక పొలిటీషియన్గా ఈ మాట అనకూడదు అనేది పెద్దగా వైరల్ అయింది. Thank you.